జై గోమాత శతమానం భవతి కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలు చిలువేరు జ్యోతి శ్రీనివాసులు గోవుల సంరక్షణార్థం కొరకు మాదాపూర్ శ్రీకృష్ణ గోశాల సమస్యల్లో ఉందని, మీ యొక్క సహకారం కావాలని అడగగానే వారి పెద్ద మనసుతో వారి కుటుంబ సభ్యులు మరియు ఇతర జిల్లాల సభ్యులు కలిసి ముప్పై నాలుగు వేల మూడు వందల రూపాయల విరాళం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా సంఘం అధ్యక్షురాలు జ్యోతి, జిల్లా మహిళా నాయకురాలు రమాదేవి, లక్షెట్టిపేట మరియు దండేపల్లి, తాళ్లపేట, మేదరిపేట, జన్నారం ఆర్యవైశ్య సంఘాల మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజానాం దేశ్యः శ్రీ శ్యామ ప్రసాదనాం దేశ్యः కల్పనానాం దేశ్యः శ్రీ ఆయుష్మాన్ శ్రీ చిల్లివేరు శ్రీ శ్రీనివాసనాం దేశ్యः ధర్మపత్ని జ్యోతీనాం దేశ్యः వెంకటేశనాం దేశ్యः మాధవీనాం దేశ్యः మహేశనాం దేశ్యः ప్రీతి ధర్మపత్ని ప్రీతీనాం దేశ్యः శ్రీనివాసనాం దేశ్యः మంగళానాం దేశ్యः మిథునాకుల గోత్రద్భవస్య రేచర్ల ప్రశాంతనాం దేశ్యः ధర్మపత్ని శ్రీ బీనానాం దేశ్యः జానాకులానాం కులం గోత్రద్భవస్య కోజీ కోడి ప్యాక కృష్ణమూర్తినాం దేశ్యः ధర్మపత్ని సౌభాగ్యవతి అన్నపూర్ణానాం దేశ్యः శ్రీ అంతాకులానాం కులం గోత్రద్భవస్య రాజా రాజా కొండ సురేందర్నాం దేశ్యः ధర్మపత్ని సౌభాగ్యవతి విజయలక్ష్మీనాం దేశ్యः చందాకుల గోత్రద్భవస్య స్వర్గీయ సూరా రమేశ్ బాబునాం దేశ్యः ధర్మపత్ని ఉమాదేవీనాం దేశ్యः సిద్ధు పిల్ల చిట్టూరి సతీష్ కుమార్ నాం దేశ్యः ధర్మపత్ని చైతన్యానాం దేశ్యः గుంటాకుల గందే ప్రవీణ్ కుమార్ నాం దేశ్యः ధర్మపత్ని సౌమ్యానాం దేశ్యः శ్రీ శ్రీలాకుల.
జై వాసవి. మాదాపూర్ శ్రీకృష్ణ గోశాలలో యాభైకి పైగా నలభైకి పైగా ఆవులు ఉన్నాయి. ఇక్కడ ఒక వినాయకుని టెంపుల్ ఉంది, హనుమాన్ గుడి ఉంది. కాకపోతే హనుమాన్ది గుడి కన్స్ట్రక్షన్ నడుస్తుంది. దానికని మా మంచిర్యాల జిల్లా మహిళా విభాగం నుండి హనుమాన్ కన్స్ట్రక్షన్ కోసం మరియు గోవుల యొక్క రక్షణార్థం జిల్లా మహిళా విభాగం నుండి మేము ఈరోజు ముప్పై నాలుగు వేల నాలుగు వందల రూపాయలు స్పాన్సర్స్ సహాయంతో ఇక్కడ గోశాల యాజమాన్యానికి అందివ్వడం జరిగింది. Thank you so much.